హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ దీపల పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది కదా. శివన్నారాయణ తన ఫస్ట్ వైఫ్ తాళిని దీపకి కట్టమని కార్తీక్కి ఇవ్వడంతో హ్యాపీగా అందరి సమక్షంలో దీప మెడలో మూడు ముళ్ళు వేస్తాడు కార్తీక్. ఇదంతా చూస్తూ జ్యోత్స్న చాలా అంటే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా దశరథ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దశరథ్, కాంచన, శివన్నారాయణ అందరూ ఇంకా ఎంతో సంతోషంగా దీపా కార్తీక్లని ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా ఇంకా తలంబ్రాలు పోసుకోవడం, ఇద్దరు ఇంకా బిందెలో ఉంగరాలు తీయడం ఇవన్నీ జరుగుతూ ఉంటే శివన్నారాయణ ఎంతో సంతోషంగా దీప అండ్ కార్తీక్ వైపు చూస్తారు. అప్పుడే ఇంకా పంతులు గారు దీపా కార్తీక్ని బయటికి తీసుకొచ్చి అరుంధతి నక్షత్రాన్ని చూపించమని చెప్తారు. ఇంకలా కార్తీక్ దీపకి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తూ ఉంటారు. అదంతా చూసి జ్యోత్స్న కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పగింతల సమయం వచ్చేస్తుంది. దశరథ్ కార్తీక్ దగ్గరికి వస్తారు. సుమిత్ర దశరథ్ ఇద్దరు దీప చెయ్యిని కార్తీక్ చేతిలో పెడతారు. చూడు కార్తీక్, నీ గురించి మాకు తెలుసు. చిన్నప్పటి నుండి నువ్వు మా మేనల్లుడివి కాబట్టి నీ గుణగణాలేంటి, నువ్వు ఎలాంటి వాడివి అనేది తెలుసు. కానీ పెళ్లి కూతురి తల్లిదండ్రులుగా నీకు చెప్పాల్సిన మాటలు కొన్ని ఉంటాయి. మా అమ్మాయిని కష్టపెట్టకుండా జాగ్రత్తగా చూసుకో అని ఇంకలా దశరథ్ అయితే దీప చెయ్యిని కార్తీక్ చేతిలో పెడతారు. మావయ్య, మీరేమి కంగారు పడకండి, నేను తన్ని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను అని ఇంకా కార్తీక్ కూడా మాట ఇస్తారు దశరథ్కి. ఇదంతా చూస్తూ పారిజాతం, జ్యోత్స్న, శ్రీధర్ ముగ్గురు కోపంతో రగిలిపోతూ ఉంటారు. శివన్నారాయణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కార్తీక్ దీప శివన్నారాయణ దగ్గరికి వచ్చి, తాతయ్య మీరు మాట నిలబెట్టుకున్నారు, మళ్ళీ ఎప్పుడు మాట ఇచ్చినా మీరు తప్పరు అని ఇంకొకసారి నిరూపించుకున్నారు. మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం అని కార్తీక్ దీప శివన్నారాయణ ఆశీర్వాదం తీసుకుంటారు. చూడండి, ఏ జన్మలో ఏ రుణబంధం ఉందో తెలీదు. దీప అనుకోకుండా ఈ ఇంటికి చేరింది. తన కూతురితో ఈ ఇంట్లోనే కొన్నాళ్ళు మనతో బంధాన్ని ఏర్పరచుకుంది. తర్వాత నీతో అనుకోకుండా తనకి పెళ్లి జరిగింది. కొన్ని సమస్యలకి దీప కారణమైనా తనకి మనకి ఏదో బలమైన బంధం ఉంది కాబట్టే దేవుడు నా చేతుల మీదుగా మీ ఇద్దరి పెళ్లిని జరిపించాడు. కలకాలం సుఖంగా సంతోషంగా ఒకరికొకరు తోడు నీడగా ఉండమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటారు శివన్నారాయణ. ఇంకా అలా అందరి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మేం వెళ్ళొస్తామని కార్తీక్ దీప ఇద్దరు ఇంకా కాంచన, అనసూయ అండ్ శౌర్యతో కలిసి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అలా కాంచన అయితే ఇంటికి వెళ్ళిన వెంటనే కార్తీక్ దీపకి హారతి ఇస్తుంది. ఇద్దరిని కుడికాలు పెట్టి లోపలికి రప్పిస్తుంది. కాంచన కన్నీళ్లతో కార్తీక్తో, నాన్న కార్తీక్, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందిరా. నా అన్నయ్య తనకిచ్చిన మాటని నిలబెట్టుకున్నాడు. దీపకి తండ్రి స్థానంలో ఉండి పెళ్లిని జరిపించాడు. చాలా సంతోషంగా ఉందిరా అని అంటారు కాంచన. అమ్మా, మావయ్య నిజంగా దీప కన్న తండ్రి అని తెలిస్తే నువ్వు ఇంకా సంతోషంగా ఫీల్ అవుతావు అని మనసులో అనుకుంటారు కార్తీక్. నాన్న, అనుకున్న మాట ప్రకారమే మీ తాతయ్య మాట నిలబెట్టుకున్నారు. ఇకపై మీ మీ జీవితాల్లో ఎలాంటి అవగతలు రాకూడదు. జ్యోత్స్న అనుకోకుండా దీపమెల్లో తాళి తెంపేసింది, కానీ ఇంకెప్పుడూ అలాంటి పరిస్థితి దీపకి రాకూడదని దిష్టి తీస్తానని చెప్పి ఇద్దరికి దిష్టి తీస్తుంది. ఇంకలా దీప కార్తీక్ చాలా అంటే చాలా హ్యాపీగా ఒకరినొకరు చూసుకుంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీప కార్తీక్ ఇద్దరు రెడీ అయ్యి ఇంకా వర్క్కి వెళ్ళాలని చెప్పి శివనారాయణ ఇంటికి బయలుదేరుతుంటే అప్పుడే కరెక్ట్గా దశరథ్, సుమిత్ర, జ్యోత్స్న ముగ్గురు ఇంటికి వస్తారు. ఒక్కసారిగా దీప, నాన్న మీరిక్కడ అని అంటుంది. ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా, రేయ్ తీసుకురండ్రా అని అంటారు దశరథ్. ఇంకా అలా పని వాళ్ళందరూ మొత్తం ఇంకా అన్ని స్వీట్స్, ఫ్రూట్స్ మొత్తం అన్నీ తీసుకొచ్చి పెడతారు. అన్నయ్య ఏంటిది అని అడుగుతుంది కాంచన. పెళ్లి కూతురు తరపు పెళ్లి కొడుక్కి సారే ఇవ్వాలి కదా, అందుకే ఇదంతా. నాన్న ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారమ్మా అని అంటారు దశరథ్. ఏంటి నాన్న కూడా వచ్చాడా? పెళ్ళయ్యాక ఇదే మొదటిసారి రావడం నాన్న అని వెళ్ళబోతుంటే శివన్నారాయణే కాంచన దగ్గరికి వస్తారు. కార్తీక్, మేము పెళ్లి కూతురు తరపు కదా, పెళ్లి కూతురు నాకు మనవరాలు కదా, అలాంటప్పుడు సారే వరకట్నం కింద నేను నీకు ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను అని అంటారు. చూడండి తాతయ్య, కట్నాన్ని ఆశించి నేను మీ మనవరాల్ని పెళ్లి చేసుకోలేదు, తనే నాకు కట్నం అని అంటారు కార్తీక్. చూడు కార్తీక్, ఇది కట్నం కాదు, మేము ఇస్తున్న ఒక బహుమతి, ఇదిగో అని శివన్నారాయణ అంటారు. ఏంటి ఏంటి గ్రాని, తాతయ్య ఏమిస్తున్నాడు అని అడుగుతుంది జ్యోత్స్న. ఏమో నాకేం తెలిసే, పెళ్ళయ్యాక బాగా మత్తు ఎక్కువైపోయిందని నిద్రపోయాను, లేచేసరికి అందరు రెడీ అయి రమ్మన్నారు, వచ్చేసాను, నాకు ఇంకేమీ తెలీదు అని అంటుంది పారిజాతం. ఏంటది అని చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా అలా ఓపెన్ చేస్తాడనమాట కవర్ని కార్తీక్. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. జ్యోత్స్న రెస్టారెంట్స్కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నిన్ను అపాయింట్ చేస్తున్నాం. చైర్మన్గా తాతయ్య కొనసాగుతారు, మేనేజింగ్ డైరెక్టర్గా జ్యోత్స్న ఉంటుంది అని అంటారు. ఒక్కసారిగా కార్తీక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇదంతా నాకు ఇష్టం లేదు అని అంటారు. చూడు కార్తీక్, నేనేమి నువ్వు నా రక్త సంబంధానివని జాబ్ ఇవ్వలేదు.
నువ్వు ఎంత చదువుకున్నావో నాకు తెలుసు. అంత చదువు చదివి నా దగ్గర డ్రైవర్గా వర్క్ చేస్తానంటే నా మనసు అంగీకరించలేదు. ఈ శివన్నారాయణ ఒక్కసారి మాటిచ్చాడంటే ప్రాణం పోయినా నిలబెట్టుకుంటాడు. అలాంటిది నువ్వు చాలా మంచివాడివి, మంచి చదువు ఉంది. అలాంటప్పుడు డ్రైవర్గా నిన్ను నా దగ్గర జీతానికి ఉంచుకోవాలని నేను అనుకోవటం లేదు. అందుకే నిన్ను సీఈఓని చేస్తున్నాను. దీపని రమ్మంటావో లేకపోతే ఇంట్లోనే ఉంటుందో నీ ఇష్టం. కానీ మీకు తెలుసు కదా ఒక సీఈఓకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో అని అంటారు శివన్నారాయణ. ఇంకా దశరథ్ చెప్తూ ఉంటాడు, సీఈఓకి స్పెషల్గా క్వార్టర్స్ ఇస్తారు. అది మన ఇంటి ఎదురుగా ఉన్న విల్లానే. మీరు ఇవాటి నుండి అక్కడికి షిఫ్ట్ అయిపోవచ్చు. అండ్ ఒక కార్ ఇస్తారు, అలవెన్సెస్ ఇస్తారు. కాబట్టి కార్తీక్, ఇవాటి నుండి నువ్వు డ్రైవర్ జాబ్ మానేయాల్సిందే అని అంటారు దశరథ్. నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు అని అంటారు కార్తీక్. పాపం శౌర్య, నాన్న అంటే నువ్వు అప్పట్లా మళ్ళీ సూట్ వేసుకుంటావా, నిన్ను అలా చూడాలని కోరికగా ఉంది నాన్న అని అంటుంది శౌర్య. చూసావా, చిన్నది కూడా అదే కోరుకుంటుంది అని అంటారు. అలా ఇంకా శివన్నారాయణ. సుమిత్ర కూడా, చూడు కార్తీక్, నీకు ఉన్న కెపాసిటీకి నువ్వు డ్రైవర్గా కరెక్ట్ కాదు. వారిని చేసుకున్నావని నువ్వు కూడా పేదరికంలో బ్రతకాల్సిన అవసరం లేదు. కాబట్టి నువ్వు జాయిన్ అవ్వాల్సిందే అని అందరూ చెప్తుంటే బావా ఒప్పుకో బావా అని అంటుంది దీప కూడా. సరే ఒప్పుకుంటాను అని అంటారు కార్తీక్. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెప్పడానికి వచ్చాను. ఏదైనా సగం సగం జరిపించే అలవాటు ఈ శివన్నారాయణకి లేదు. కాబట్టి ఇవాళ సాయంత్రం ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకుంటున్నాం. దీపా కార్తీక్లకి నా చేతుల మీద పెళ్లి జరిగింది కాబట్టి నా చేతుల మీద సత్యనారాయణ వ్రతం కూడా జరిపించాలి. కాబట్టి మీరందరూ మా ఇంటికి రావాలి, సరేనా అని చెప్పి అలా ఇంకా శివన్నారాయణ వెళ్ళిపోతూ ఉంటే తాతయ్య అని పిలుస్తుంది శౌర్య. ఏంటి రౌడీ అని అడుగుతారు శివన్నారాయణ. వెంటనే పాపం శివన్నారాయణ హక్ చేసుకుంటుంది శౌర్య. తాతయ్య నువ్వు చాలా మంచివాడివి. ఒకప్పుడు నువ్వు నాన్నని అమ్మని కోపంగా చూస్తుంటే నాకు చాలా బాధేసేది. కానీ ఇప్పుడు నువ్వు నాన్నని అమ్మని సొంత మనుషుల్లా చూస్తున్నావు. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది తాతయ్య అని చెప్పి ఇంకా పాపం హక్ చేసుకుంటుంది శౌర్య. శౌర్య మాటలకి ఎమోషనల్ అవుతారనమాట శివన్నారాయణ. ఇంకా జ్యోత్స్న చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంటికి బయలుదేరుతుంటే జ్యోత్స్న కూడా బయలుదేరదామంటే, హలో చిన్న మరదలా ఒక్క నిమిషం అని అంటారు కార్తీక్. వెనక్కి తిరిగి చూస్తుంది జ్యోత్స్న. అలా ఇంకా అపాయింట్మెంట్ లెటర్ని తీసుకొని కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వస్తారు. ఏంటి చిన్న మరదలా, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఓ మా పెళ్లి చూసి మాట పడిపోయిందా, పారునడి కషాయం తాగలేకపోయావా అని అంటాడు కార్తీక్. బావా, నేను ఓడిపోయాను, నువ్వు గెలిచావు, కానీ గుర్తు పెట్టుకో, ఈ గెలుపు పర్మనెంట్ కాదు అని అంటుంది జ్యోత్స్న. కానీ ఒకటి చెప్పనా, నువ్వు ఓడిపోవడం మాత్రం పర్మనెంట్. ఎందుకంటే ఒకసారి కాదు, ఇలా ఎన్నిసార్లు ఛాలెంజ్ చేసినా ఈ కార్తీక్ వెనకాలే గెలుపుంటుంది, నీ వెనకాల ఓటముంటుంది. దీనికి కారణం నేనో నా కృషో కాదు, మా మంచితనం, మా మంచి మనసు. మా మనసులు చాలా స్వచ్ఛంగా ఉన్నాయి కాబట్టి మా బాధ శివన్నారాయణ గారికి అర్థమైంది. తాతయ్య మమ్మల్ని అర్థం చేసుకున్నాడు, మా బాధలో ఉన్న న్యాయాన్ని గుర్తించారు కాబట్టి మా వెనకుండి పెళ్లి చేశారు. కానీ నువ్వు నిలువెత్తు స్వార్థంతో, ఈర్ష్యతో, కపటతో నీ మనసంతా నిండిపోయింది. కాబట్టే ఎప్పుడూ ఓటమి నీ పక్కనే ఉంటుంది, దాని రుచి నీకు చూపిస్తూనే ఉంటుంది. ఇప్పటికైనా చిన్న మరదలా గుర్తుపెట్టుకో, ఛాలెంజ్లు చేయడం కాదు, నీ వైపు మంచి ఉండాలి. ఇప్పటికైనా మారు, మారి స్వార్థాన్ని ఆశని పక్కన పెట్టు. అయినా రేపటి నుండి నేను సీఈఓ కదా, కాబట్టి నువ్వు పారు కలిసి చేసిన అకౌంట్స్ దొంగతనాలన్నీ బయట పెడతాను. అప్పుడు నీకు అసలైన టార్చర్ ఉంటుంది. కాబట్టి ఈరోజే హ్యాపీగా రెస్ట్ తీసుకో చిన్న మరదలా. ఆ దీపా రెడీ అవు త్వరగా, సాయంత్రం సత్యనారాయణ వ్రతం ఉంది, ఇప్పుడే హ్యాపీగా రిలాక్స్ అవ్వాలి, రా వెళ్దాం అని చెప్పి అంటుంది. ఇంకేంటి ఇక్కడే ఉన్నారు, కాఫీ కావాలా అని అడుగుతుంది దీప. ఇంకా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇది ఇలా ఉండగా సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటే దశరథ్ సుమిత్ర దగ్గరికి వస్తారు. సుమిత్ర, ఏమైంది, ఏమిటా కన్నీళ్ళు అని అడుగుతారు. ఏం చెప్పమంటారండి, ఆ తాళి, అత్తయ్య గారి తాళి నా నా కూతురు జ్యోత్స్న మెడలో పడుతుంది అనుకున్నాను. కానీ మావయ్య గారు ఆ ఉద్దేశం కూడా లేకుండా చేసేశారు, ఆ అవకాశం కూడా లేకుండా చేసేశారు. నిజంగా అసలు మావయ్య గారు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది సుమిత్ర. చూడు సుమిత్ర, నాన్న ఏ నిర్ణయం తీసుకున్నా అది బాగా ఆలోచించి వంద సార్లు ఆలోచించే తీసుకుంటారు. తన చేత్తో పెళ్లి చేస్తారని నాన్న మాటిచ్చారు. ఆ మాటని నిలబెట్టుకోవడానికే పెళ్లిని జరిపించారు. కాబట్టి ఆ సమయంలో కేవలం రెండు నిమిషాలు మాత్రమే ముహూర్తానికి టైం ఉంది కాబట్టి అమ్మతాలిని తీసుకువెళ్ళి దీపకి కట్టమని చెప్పారు. దీనిలో అపార్థమేముంది? అయినా ఒక్కొక్కసారి మనం అనుకుంటే ఏది జరిగిపోదు సుమిత్ర. దేవుడు ఒకటి రాసి పెడతాడు, ఆ రాసిందే జరుగుతుంది. నీ విషయంలో కూడా అదే జరిగింది అని అంటారు. ఏవండి, ఒకటి మాత్రం నిజం, ఎందుకు మీకు దీప అంటే అంత అభిమానం? మిమ్మల్ని షూట్ చేసింది, మీ ప్రాణాలు తీయాలనుకుంది, మీ కన్న కూతుర్ని జైల్లో పెట్టించింది, మీ కన్న కూతురి నాశనాన్ని కోరుకుంది. అలాంటి దీప అంటే మీకెందుకండి, ఎందుకంత అభిమానం అని అడుగుతారు. చూడు సుమిత్ర, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. దీప నాపై హత్యా ప్రయత్నం చేసింది, జోష్నని జైల్లో పెట్టించింది, నాశనం చేయాలనుకుంది కరెక్టే. కానీ కారణం లేకుండా దీప ఎప్పుడు ఏ పని చేయదు. కానీ జ్యోత్స్న అలా కాదు, అర్థం లేని ఆవేశంతో ఏదో ఒక పని చేసి తలనొప్పిని తెచ్చుకుంటుంది. దీప అంటే ముందు జా జోష్నకి ఎందుకంత అసూయో నాకు అర్థం కావట్లేదు అని అంటారు దశరథ్. మీకు ఏమీ అర్థం కాదు, మీరు మీ వర్షన్లోనే ఉంటారు, మేం చెప్పింది మీకు అర్థం కాదు. అయినా మావయ్య గారి మాటను నేను నిలబెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. దీపా కార్తీక్ ఫ్యామిలీ హ్యాపీగా శివనారాయణ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అలా శివనారాయణ చేతుల మీదుగా సత్యనారాయణ వ్రతం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దశరథ్. అలా ఇంకా సత్యనారాయణ జరిపిస్తూ ఉంటే వ్రతాన్ని జ్యోత్స్న కోపంగా ఎలా అయినా ఈ వ్రతంలో అపాయాన్ని తలపెట్టాలి. అప్పుడే కరెక్ట్గా జ్యోత్స్నకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరి టైంలో అని హలో అని పక్కకు మాట్లాడుతుంది. నేను గౌతమ్ని అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. నువ్వెందుకు కాల్ చేశావు అని అడుగుతుంది. నీతో మాట్లాడదామని. నేను నీ ఇంటి బయటే బ్యాక్ డోర్లో ఉన్నాను, నువ్వు వస్తే మాట్లాడతాను అని అంటారు. ఏంటి ఇంటికొచ్చావా అని ఇంకా వెంటనే పరుగు పరుగున ఇంకా అలా బయటికి వెళ్తుంది జ్యోత్స్న. ఎందుకు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది జ్యోత్స్న. ఏంటి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు? చూడు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకోలేదు. నేను నీకు ఇదే ఆఖరిసారి వార్నింగ్ ఇస్తున్నాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నీ గురించిన నిజాలన్నీ ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెట్టేస్తాను. ఒకప్పుడు దీపని చంపించమంది నువ్వేనని, దీప వెంట రౌడీలను పెట్టించింది నువ్వేనని, ఆ సత్తి పండుతో కూడా అబద్ధం ఆడిచ్చింది నువ్వేనని అన్ని విషయాల్ని బయట పెడతాను అని అంటాడు గౌతమ్. నువ్వు చెప్తే మా ఇంట్లో నమ్మేస్తారనుకుంటున్నావా? సాక్ష్యాలు లేకుండా మా తాతయ్య అస్సలు నమ్మడు అని అంటారు. లేవని ఎవరన్నారు, ఉన్నాయి కదా అని చెప్పి ఇంకలా వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో ఆ రోజు జ్యోత్స్న మాట్లాడినవన్నీ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఇంకా వెంటనే జ్యోత్స్న, కాబట్టి నీకు వన్ డే టైం ఇస్తున్నాను, ఆలోచించుకొని చెప్పు, లేకపోతే అని అనేసరికి పక్కనే ఉన్న రాటు తీసుకొని అలా ఇంకా తల పగల కొట్టేస్తుంది గౌతమ్ది. ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. నన్ను బెదిరిస్తావా, చావు అని చెప్పి ఇంకా అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సుమిత్ర కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. సుమిత్ర వెంటనే జ్యోత్స్న చెంప పగలగొట్టి, అంటే ఆ రోజు దీపక్ కావాలని ఇలా చేయలేదు, నీ ప్లాన్లేనో ఇలా చేసిందనమాట. దీపది ఎలాంటి తప్పు లేదు, నువ్వు నువ్వు మనిషివి కాదు, నువ్వు మృగానివి, నీ వల్ల ఇన్ని రోజులు దీపని అపార్థం చేసుకున్నాను కదా అని చెప్పి ఇంకలా జ్యోత్స్న గురించి నిజస్వరూపాన్ని తెలుసుకున్న సుమిత్ర ఒక్కసారిగా ఉగ్రరూపాన్ని దాలుస్తుంది. వద్దమ్మా ఈ విషయాన్ని చెప్పొద్దు అని చెప్పి ఎంత చెప్పినా సరే ఇంకా చెయ్యి వదిలించుకొని మరి అలా ఇంకా సుమిత్ర వెళ్ళి ఈ నిజాన్నంతా శివన్నారాయణకి దశరథ్కి చెప్తుంది. ఒక్కసారిగా ఇంకా జ్యోత్స్న షాక్లో ఉండిపోతుంది. నిజం తెలుసుకున్న శివన్నారాయణ కోపంగా జ్యోత్స్న వైపు చూస్తూ ఉంటారు. ఇటువైపు సక్సెస్ఫుల్గా కార్తీక్ దీపాల సత్యనారాయణ వ్రతం కంప్లీట్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.